చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. మాది కాంగులబంద గ్రామము, వంతల పంచాయతీ, జి.మాడుగుల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే మా ఊరికి రోడ్ లేదండి. మా ఊరి దగ్గర వరకు రోడ్ వచ్చింది. అది కూడా మేమే మా సొంత డబ్బులు పెట్టి తవ్వించాము. ఊరు వరకు తవ్విద్దామంటే డబ్బులు సరిపోలేదు. పిఎం జన్మన్ ద్వారా వచ్చిన ఇల్లులను కట్టుకోవడానికి మా పరిస్థితి ఇలా ఉందండి. మా ఊరి దగ్గర వరకు ఎక్కడి వరకు అయితే టిప్పర్ వస్తుందో అక్కడ వరకు చిప్స్ కానీ బ్రిక్ కానీ దించేసి, ఇదిగోండి, ఆడవాళ్ళైతే మూడేసి నాలుగేసి, మగవాళ్ళైతే అలా కావిళ్ళు కట్టేసి మరి గోన్ల మీద పెట్టి మోసుకెళ్తున్నారు. అదిగోండి చిప్స్ కూడా. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అధికారుల దృష్టికి ఈ వీడియో వెళ్ళేంత వరకు మీరు చేరేస్తారని మీ అందరికీ కోరుతా ఉన్నానండి. మరి రోడ్ అయితే శాంక్షన్ అయిందని చెప్పడం జరిగింది, కానీ ఆ రోడ్ ఎప్పుడు వేస్తారో మరి మాకు తెలియదండి. దయచేసి మా గ్రామానికి రోడ్ సౌకర్యం కల్పిస్తారని మీ అందరికీ మనవి చేస్తూ ఈ సెలవు తీసుకుంటున్నాను.